Friends, welcome to my channel. డబ్బు విషయంలో ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చిన రోహిణి, నిజం తెలుసుకున్న సత్యం. డబ్బు విషయంలో రోహిణి ప్రభావతికి ఎటువంటి షాక్ ఇవ్వబోతుంది, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మనోజ్ అయితే ఇక శోభనపు గదిలో అడుగుతూ ఉంటాడు, అసలు ఆ పిఏ నీకెందుకు అన్నిసార్లు ఫోన్ చేశాడు? ఆ పిఏ భార్య కూడా నీకు ఫోన్ చేసింది అని చెప్పావు, మరి ఎందుకు చేసింది అని అన్నీ కూడా అడుగుతూ ఉంటాడు. ఏంటి మనోజ్, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అని రోహిణి అయితే అడుగుతూ ఉంటుంది. అనుమానించడం కాదు, ఆ బాలుగాడికి చూసావా ఎన్ని సందేహాలు వచ్చాయో, అలాగే ఈ విషయం ఎవరికైనా తెలిస్తే ఇలాంటి అనుమానాలే వస్తాయి, అందుకని నీకు ముందే చెప్తున్నాను, నువ్వు ఏ విషయమైనా నా దగ్గర దాచిపెట్టకు, ఎందుకంటే నా దగ్గర ఏ విషయమైనా దాచిపెట్టి తర్వాత ఇంకొకరి ద్వారా ఆ విషయం తెలిస్తే మాత్రం నేను అస్సలు కూడా తట్టుకోలేను అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. మనోజ్ ఏంటి ఇలా ఉన్నాడు, తన మనస్తత్వం ఇదా అంటూ స్టన్ అయిపోతూ ఉంటుంది. ఏంటి రోహిణి, నా దగ్గర ఏమన్నా నిజాలు దాచిపెడితే నువ్వు ఎటువంటి సందేహం లేకుండా నా ముందు బయట పెట్టు అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే రోహిణి అయితే, మీరు నా దగ్గర ఏ నిజాన్ని దాచిపెట్టకుండా మీరు కూడా బయట పెట్టొచ్చు, నేను అర్థం చేసుకోగలను అని రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడే మనోజ్ అయితే, నేనేదో ఫ్లోరా అన్నాను, తను కూడా ఏంటి ఇలా మాట్లాడుతుంది, ఇప్పుడు నేను ప్రేమించానని అది డబ్బులు తీసుకుని వెళ్ళిపోయిందన్న విషయం తెలిస్తే రోహిణి ఎలా రియాక్ట్ అవుతుందో అని మనోజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. సరే రోహిణి, మనం ఇద్దరం ఒకరికొకరం ఎటువంటి రహస్యాలు దాచుకోకుండా ఒకరి బాధను ఒకరు పంచుకుంటూ ఒకరి సంతోషాన్ని ఒకరు చూసుకుంటూ ఆనందంగా ఉండాలి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నేను నిన్ను పెళ్లి చేసుకోవడం నా అదృష్టం కింద భావిస్తున్నాను అని రోహిణి అయితే ఇక మనోజ్ని కూల్చేస్తూ ఉంటుంది. అప్పుడు ఇక ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా ఒకటవుతారు. మరొక పక్క బాలు మీనలకు కూడా మొదటి రాత్రి ఏర్పాటు చేస్తుంది సుశీల అయితే. ఇక బాలు మీనా గదిలోకి వెళ్ళేసరికి వాళ్ళ మంచం అలంకరణ చేసి ఉండడం చూసి మీనా అయితే చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక బాలు అయితే, ఏంటి ఇదంతా నీ ప్లానే కదా అని అంటూ ఉంటాడు మీనాని. అసలు గదిలోకి వచ్చేసరికి కూడా నాకేమీ తెలీదు, అందుకే నన్ను అమ్మమ్మ అసలు లోపలికి కూడా రానివ్వలేదు, ఇలా మంచం డెకరేషన్ చేయించిందనమాట, మంచి పనే చేసింది అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఏమంటున్నావు నువ్వు అని అనగానే, ఏమంటాను, నేనేమీ అనడం లేదు అని అంటూ ఉంటుంది మీనా. తర్వాత బాలు అయితే నేనైతే ఈ గదిలో ఉండనని వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే తెలివిగా అక్కడే అరటి తొక్కలు కూడా వేసి ఉంచుతుంది సుశీల. ఇక వెళ్ళేటప్పుడు అరటి తొక్క మీద కాలేసి మీనా మీద పడతాడు బాలు అయితే. దాంతో ఇక మీనా బాలు ఇద్దరూ కూడా ఒకటైపోతారు. తర్వాత సుశీల అయితే, నేను ఇక ఇంటికి వెళ్తాన్రా అని సత్యంతో చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా ఇన్ని రోజులు ఉన్నావు కదా, ఇంకొన్ని రోజులు ఉండేళ్ళు, అయినా అక్కడే ఎందుకమ్మా, ఇక్కడే ఉండొచ్చు కదా అని సత్యం అంటూ ఉంటాడు. లేదురా, ఆ ఊళ్ళో అయితే అందరూ నా దగ్గర ఉంటారు. సాయంత్రం అయ్యేసరికి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి చక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఆ ఆనందమే వేరు. ఈ సిటీలో అలా ఉండదు కదా, ఇంట్లో వాళ్లే కూర్చొని మాట్లాడుకోలేని పరిస్థితి. అలాంటిది ఇక పక్కింటి వాళ్ళు ఏమొస్తారు చెప్పు. ఆ వాతావరణం అన్నీ కూడా నాకు అక్కడే బాగుంటుంది. సత్యం, నాకు ఇప్పుడు వరకు ఒక కోరికుండేది, బాలు మీనలు సంతోషంగా భార్యాభర్తలుగా కాపురం చేసుకుంటూ ఆనందంగా ఉండాలని. ఆ కోరిక నిన్నటితో తీరిపోయింది. అందుకే నేరా వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది సుశీల. ఏంటి షీలా డార్లింగ్, వచ్చిన దగ్గర నుంచి వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటావేంటి అని అంటూ ఉంటే, వస్తానురా మళ్ళీ, మరో నెల తిరక్కముందే మీ ఆవిడ నాకు శుభవార్త చెప్తుంది కదా అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే ఇక మీనా అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటండి కొత్తగా పెళ్ళైంది వాళ్ళేనా ఏంటి, ఇక్కడ రోహిణి ఉంది, మనోజ్ ఉన్నాడు, వాళ్ళతో మాట్లాడినట్టు వీళ్ళతో ఎందుకు మాట్లాడరు మీరు అని ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే అదే ప్రశ్న నేను నిన్ను అడుగుతున్నాను, ఆ కొడుకు కోడలతో ఉన్నట్టు మరి ఈ కొడుకు కోడలతో ఎందుకుండవు అని అడుగుతూ ఉంటుంది సుశీల అయితే. మీకు అన్నీ తెలుసు కూడా ఎలా మాట్లాడగలుగుతున్నారు మీరు అని అనగానే అప్పుడే ఇక సుశీల చెప్తూ ఉంటుంది, చూడు ప్రభావతి, చిన్నతనంలో జరిగిన సంఘటనలన్నీ మనసులో పెట్టుకొని కన్న కొడుకుని దూరం పెట్టే తల్లిని నిన్నే చూస్తున్నాను అని అంటూ ఉంటుంది. ఇక మీదన్నా బాలు మనసుని అర్థం చేసుకో, వాడు ఎంత గొప్పవాడవుతాడో నువ్వే కళ్ళారా చూసి ఆ రోజు తప్పు చేశానని కుమిలిపోయే రోజు తప్పకుండా వస్తుంది అని సుశీల చెప్పేసి ఇక ఊరికైతే బయలుదేరిపోతుంది. ఆవిడంతే కానీ నువ్వు బ్యూటీ పార్లర్కి లేట్ అవుతుంది కదమ్మా వెళ్ళు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే రోహిణి ఇక బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రోహిణి అయితే తన ఫ్రెండ్తో అంటూ ఉంటుంది, అసలు నా పెళ్ళి ఇలా జరుగుతుందని నేను ఊహించలేదే. ఆ ఓ గోవర్ధన కాడు లాస్ట్ వరకు కూడా నన్ను హింసిస్తూనే ఉన్నాడు. పెళ్లిలో కలకల్లాడుతూ నవ్వుతూ కూర్చోవాల్సిన నన్ను టెన్షన్ పెడుతూ నాకు నరకం చూపించాడు. అందుకే వాడు కోమాలోకి పోయాడు అని రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి ఫ్రెండ్ అయితే, ఇలా ఈరోజు గోవర్ధను తప్పించుకున్నాడు, కానీ నువ్వు ఈ బ్యూటీ పార్లర్ పెట్టినందుకు మీ అత్తగారికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉందని నువ్వు మర్చిపోయినట్టున్నావు. ఆవిడ కూడా ఇల్లు తాకట్టు పెట్టి ఇచ్చింది కదా అని అంటూ ఉంటుంది. ఏంటి నా సంగతి నేను చూసుకుంటాను లేవే, ఆ డబ్బు గురించి నువ్వేం ఆలోచిస్తావులే, ఇప్పుడు వరకు ఫ్రెండ్గా నాకు ఎంతో చేశావు, ఈ డబ్బు విషయంలో నాకేమీ సలహాలు ఇవ్వద్దు, ఏమనుకోవద్దు అంటూ రోహిణి ఫ్రెండ్ అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో బాలుతో మీనాక్షి భర్త అయిన సూర్యనారాయణ అంటూ ఉంటాడు బాలుతో, మీ అమ్మ మనోజ్ గాడి పెళ్ళికి పదిహేడు లక్షలు సేటు దగ్గర అప్పు తీసుకొచ్చిందంట్రా అని అన్నంగానే ఒక్కసారి బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మామ నువ్వు చెప్పేది అని అంటూ ఉంటాడు బాలు. అవునరా, ఈ విషయం మీ అత్తయ్య మీ అమ్మతో మాట్లాడేటప్పుడు నేను విన్నాను. ఇదే విషయం సత్యానికి తెలిస్తే తట్టుకోగలడంటావా అని అంటూ ఉంటే, ఏమో మామ వెళ్ళి చెప్పడం చెప్పేస్తాను అని అంటూ సత్యానికి వెళ్ళి బాలు అయితే చెప్పేస్తాడు. ఇలాగా తను పెళ్ళికి తను అప్పు చేసిందని చెప్తాడు బాలు అయితే సత్యానికి. ఇక ప్రభావతి మనోజ్ పెళ్ళికి అన్ని లక్షలు అప్పు చేసిందని తెలుసుకున్న సత్యం కోపంతో రగిలిపోతూ ప్రభావతినైతే పిలుస్తాడు. ప్రభా బయటికి రా నువ్వు అని అంటూ ఉంటాడు. ఏం జరిగిందండి, ఎందుకు అలా కేకలు వేసుకుంటున్నారు, మళ్ళీ వీడు ఏం చేశాడు అని ప్రభావతి అంటూ ఉంటే, వాడు చేసింది కాదే, నువ్వు చేసిన దానికే నేను ఇలాగ అర్చుకోవాల్సి వస్తుంది. నువ్వు సేటు దగ్గర పదిహేడు లక్షల అప్పు ఎందుకు తీసుకున్నావో చెప్తావా లేదా అని సత్యం నిలదీస్తూ ఉంటాడు. దాంతో ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో రోహిణి అయితే పార్లర్ నుంచి ఇంటికైతే వస్తుంది. సత్యం ఇక గట్టిగా అడుగుతూ ఉంటాడు, వాడు ఏ తాకట్టు లేనిదే అస్సలు కూడా డబ్బులు ఇవ్వడు, ఆవిడ ఆడి దగ్గర ఏం తాకట్టు పెట్టావమ్మా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇంటికి పత్రాల్ని తాకట్టు పెట్టానని పదే పదే అడగడంతో సత్యానికి కోపం ఎక్కువ అవడంతో నిజాన్ని చెప్పేస్తుంది. అది విని సత్యం షాక్ అయిపోతూ ఉంటాడు. పదిహేడు లక్షలు ఎందుకు, ఏం చేశావు అని అడుగుతూ ఉంటే, ఏడు లక్షలు పెళ్లి ఖర్చులకని ఉంచుకున్నాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. మరి మిగతా పది లక్షలు అని అడుగుతాడు బాలు. పది లక్షలు రోహిణి బ్యూటీ పార్లర్ పెట్టుకుంటానంటే ఇచ్చానండి అని ప్రభావతి నిజాన్ని బయటపెడుతుంది. అప్పుడు ఇక రోహిణి అయితే, అదేంటత్తయ్యా, నేను బ్యాంకు లోను పెట్టుకొని లోను తెచ్చుకొని బ్యూటీ పార్లర్ పెట్టుకుంటే మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు, మీరు నాకు పది లక్షలు ఇచ్చారా, ఎప్పుడు ఇచ్చారు, ఎక్కడిచ్చారు అని రివర్స్ అయిపోతుంది రోహిణి అయితే. అది విని ఒక్కసారే ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అలా మాట్లాడుతున్నావో, నేను నీకు పది లక్షలు ఇచ్చాను కదా, నెల నెల నువ్వు కూడా డబ్బులు ఇస్తానని చెప్పావు కదా అంటే, ఆంటీ మీరు ఇలా మాట్లాడుతున్నారని నేను అస్సలు అనుకోలేదు, నాకెప్పుడు డబ్బులు ఇచ్చారో అని రోహిణి అయితే ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.